డ్రోన్లు ఎగురుతున్నాయి పోలింగ్ కేంద్రాల మీద. డ్రోన్లతో నిఘాని ఏర్పాటు చేశారు. డ్రోన్ల ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు అధికారులు. జూబ్లీ హిల్స్ లో ఓటింగ్ ని డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తున్నారు అధికారులు. ఓటర్లు క్యూలైన్లతో పాటు పరిసర ప్రాంతాల్లో డ్రోన్లతో నిఘాని పెట్టారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. సో ఈసారి ఎలక్షన్ కమిషన్ కొత్తగా డ్రోన్లతోటి ఇటు పోలింగ్ కేంద్రాలు, పోలింగ్ పరిసరాలను మొత్తం కూడా మానిటరింగ్ చేస్తున్నారు. సో ప్రస్తుతం మీకు ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాను, యూసఫ్గూడ గవర్నమెంట్ హై స్కూల్ దగ్గర డ్రోన్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి. డ్రోన్స్ ఈ విధంగా పైకి ఎగరవేసి ఇటు బూత్ బయట, అదేవిధంగా పోలింగ్ కేంద్రాల బయట రోడ్ల మీద సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఎవరైనా పార్టీ నేతలు కావచ్చు, అక్కడ జనం ఎవరైనా గుమిగూడుతున్నారా అన్న ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు డ్రోన్ల ద్వారా తెలియజేసుకుంటున్నారు అధికారులు. అలాగే సంబంధిత పోలీస్ అధికారులకు వెంటనే సమాచారం ఇస్తున్నారు. ఒకసారి చూసుకోవచ్చు, విజువల్స్లో చూసుకోవచ్చు ఏ విధంగా బయట ఇక్కడ డ్రోన్ ఎగరవేస్తే అక్కడి నుంచి బయట ఉన్న ప్రాంతాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో స్పష్టంగా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం ప్రతి కదలిక కూడా, ఎందుకంటే ఇటు పోలింగ్ కేంద్రాల లోపల అలాగే పోలింగ్ కేంద్రాల బయట, సో రెండు ప్రాంతాల్లో కూడా పూర్తిగా ఒక నిఘా ఏర్పాటు చేశారు. సో ఎక్కడైనా చిన్న ఇన్సిడెంట్ కానీ లేకపోతే ఎక్కడైనా ప్రజలు గుమిగూడితే కూడా వెంటనే అప్రమత్తం చేస్తారు అక్కడున్న పోలీసు అధికారుల్ని. సో మనతో మాట్లాడేందుకు డ్రోన్ ఆపరేటర్ ఉన్నారు. చెప్పండి, సో ఇది ఎంత రేడియేషన్లో పనిచేస్తుంది, దీని విజిబిలిటీ ఎంత ఉంది?
ఇది 10 కిలోమీటర్స్ లాంగ్ వరకు వెళ్తుంది. కానీ మనకి ఈ లొకేషన్ వరకు కావాలి కాబట్టి ఈ సరౌండింగ్స్లోనే మనకి అలాట్ చేశారు కాబట్టి ఈ సరౌండింగ్స్లోనే తీసుకుంటాం మనం. హైట్ వచ్చేసి 250 మీటర్స్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. కానీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం 50 మీటర్స్ కన్నా హైట్ ఎక్కువ వెళ్ళొద్దని చెప్పారు. సో మనకి ఇక్కడ లోకల్ ఇన్ అండ్ అవుట్ మొత్తం అంతా కవర్ చేస్తాం. సో అది
సో మీరు మొత్తం ఈ ఒక్క డ్రోన్ ద్వారా ఎన్ని పోలింగ్ కేంద్రాలు మీరు కవర్ చేస్తున్నారు? సో ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీరు ఎట్లా ఎవరికి సమాచారం ఇస్తారు?
నాకు సపరేట్ కన్సర్న్ అథారిటీస్ ఉన్నారు, హైయర్ అఫీషియల్స్, వాళ్ళకి కన్సర్న్ చేస్తాను. సో ఇక్కడ ఉన్న 10 బూత్స్ ఏవైతే ఇక్కడ బయట కనిపిస్తున్నాయో ఈ 10 బూత్స్ కూడా నేను కవర్ చేస్తాను. మనకి ఇక్కడ లింక్ సబ్మిట్ చేస్తాం అనమాట, యూట్యూబ్ లింక్. ఆ లింక్ ద్వారా ఎవరెవరైతే కన్సర్న్ అథారిటీస్కి కావాలో, వాళ్ళు విజిబిలిటీ కావాలో, ఏ ఏ ఏరియాలో అయితే కొంచెం కొంచెం ఇబ్బంది జరుగుతుందో, సో ఆ లింక్ ద్వారా ఎంతమంది అయినా చూడొచ్చు అనమాట. అఫీషియల్స్ ఎంతమంది ఉన్నా కానీ ఆ లింక్ ద్వారా వాళ్ళు చెక్ చేసుకోవచ్చు.
రైట్, పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ ఈసారి డ్రోన్ సిస్టమ్ తీసుకొచ్చింది. ఒకసారి డ్రోన్స్ చూసుకోవచ్చు. పూర్తిగా ఇటు పోలింగ్ కేంద్రాల లోపల సిచ్యువేషన్ ఎలా ఉంది, అదేవిధంగా పోలింగ్ కేంద్రాల బయట సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది. సో ఎప్పటికప్పుడు ఇటు ఈ డ్రోన్స్ డైరెక్ట్ లైవ్ సిస్టమ్ ఇటు ఆర్ఓ ఆఫీస్కి, అదేవిధంగా కన్సల్ట్ ఎన్నికల అధికారికి అందరికి కూడా లైవ్ సిస్టమ్ అవైలబుల్లో ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఎక్కడైనా చిన్న అవాంఛనీయ సంఘటన జరిగినా వెంటనే సో వీళ్ళకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. అదేవిధంగా కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్లో ఎవరైతే ఉన్నారో ఆ పోలీసు అధికారులకి, ఇక్కడ విధులు నిర్వహిస్తున్న అధికారులకి వెంటనే వీళ్ళు సమాచారం అందిస్తారు. ఈ నేపథ్యంలో అక్కడికి వచ్చి పోలీసులు చేరుకొని అక్కడ ఏదైనా సమస్య తలెత్తితే దాన్ని రెక్టిఫై చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో వాసు, TV9 Hyderabad.